కదా. దీనికి ఇప్పుడు అమర్నాథ్ యాత్ర సందర్భంగా అనేక మంది ముస్లిం సోదరులకు కూడా అది ఉపయోగించుకుంటారు. ఇప్పుడు అక్కడ చనిపోయిన వాళ్ళలో డోలీవాలా ఉన్నారు, అక్కడ టీ అండ్ ప్రజల జీవనోపాధిని దెబ్బతీస్తున్నారు కదా. అందువల్ల జమ్మూ కాశ్మీర్ ప్రజల్ని తీవ్రవాదాన్ని వేరు చేయగలగాలి. ఎప్పుడైనా టెర్రరిస్టులను ఎదిరించడం అంటే ప్రజల నుంచి వాళ్ళను ఏలియనేట్ చేయాలి. ప్రజలను ఓన్ చేసుకొని తీవ్రవాదులను ప్రజల నుంచి వేరే సిచ్యువేషన్ ఎదుర్కోవాలి. అందరము ప్రభుత్వం చేసే చర్యల్ని సమర్థించాల్సిన సమయం ఇది. When it comes to attack on nation, పార్టీలు లేవు, మతాలు లేవు, కులాలు లేవు, భాషలు లేవు, ప్రాంతాలు లేవు, భారతీయులంతా ఒకటే.
sir.
అందువల్ల ఇది భారతదేశం పైన దాడి, భారతీయులంతా ఐక్యంగా ఎదుర్కోవాలి.
సార్, ఈ యుద్ధం జరిగిన నేపథ్యం, ఈ ఉగ్రమూకలు భారత్ పాకిస్తాన్ యుద్ధానికి దారితీసే అవకాశం ఉంటుంది. చాలామంది ఆ రకంగా కూడా ప్రచారం జరుగుతుంది.
అది ఎగ్జాగరేషన్. యుద్ధానికి ప్రతి తీవ్రవాద ఘటన యుద్ధానికి దారితీస్తుంది అని మనం ఎగ్జాగరేట్ చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఈ సోషల్ మీడియా యుగంలో ఇదొక దుర్మార్గం, లేనిది ఉన్నట్టుగా చూపి దాన్ని హైప్ చేయడం.
హ్మ్.
సో సెక్యూరిటీ సిచ్యువేషన్ పైన ఎప్పుడు కూడా ఎగ్జాగరేట్ చేయకూడదు, ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ అంశం.
హ్మ్.
సో మీకు పుల్వామా దాడి యుద్ధానికి దారితీసిందా? సో చాలా తీవ్రవాద దాడులు జరుగుతుంటుంటాయి. మనం తీవ్రవాద దాడి జరిగినప్పుడల్లా యుద్ధానికి దారి తీస్తుంది. ఎందుకంటే ఇది యుద్ధం చేసే దమ్ముంటే ఈ సమస్య ఎందుకు వస్తుంది? పాకిస్తాన్కి నిజంగానే యుద్ధం చేసే దమ్ముంటే ఏం జరుగుతుందో 71 బంగ్లాదేశ్ వారప్పుడు చూసాం, కార్గిల్ వారప్పుడు చూసాం కదా. కన్వెన్షనల్ వార్ఫేర్లో పాకిస్తాన్ భారత సైన్యం ముందు నిలబడలేదు. అది 91,000 మంది కదా బంగ్లాదేశ్ విమోచన సమయంలో లొంగిపోయింది.
హ్మ్.
ఇప్పటికి కూడా మనకు ఆ ఫోటో ఉంటుంది. ఈ మధ్య ఆర్మీ చీఫ్ కూర్చొనే ఆఫీస్లో ఆయన వెనకాల, అన్ఫార్చునేట్లీ ఈ మధ్య ప్రభుత్వం ఆ ఫోటోను తొలగించింది. ఎందుకు తొలగించిందో తెలియదు, కానీ అది పెద్ద ఇష్యూ అయింది కూడా. సో ఎందుకంటే అది బహుశా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన సంఘటన గనక ఆ పార్టీ క్రెడిట్ పోతుంది అనుకున్నారో ఏమో, కానీ బీజేపీ ప్రభుత్వం దాన్ని తొలగించింది అన్ఫార్చునేట్లీ. అది ఆర్మీ చీఫ్ కూర్చున్న సీట్లు వెనకాల ఉండేది.
హ్మ్.
అందువల్ల వరల్డ్ లీడర్స్ ఎవరొచ్చినా, మన వరల్డ్ ఆర్మీ లీడర్స్ ఎవరొచ్చినా మన ఆర్మీ చీఫ్తో చర్చిస్తే వెనకాల కనబడేది. ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ సరెండర్ అంటారు. అంటే ఆ సరెండర్ లొంగిపోతున్నప్పుడు పాకిస్తాన్ ఆర్మీ హైయెస్ట్ అధికారి సంతకాలు పెడుతున్నాడు ఇండియన్ ఆర్మీ ముందు లొంగిపోతున్నట్టు. సో అందువల్ల ఇది ప్రాక్సీ వార్ అంటారు. దీన్ని ఏమంటారంటే ముసుగు యుద్ధం. ఒక రకంగా డైరెక్ట్గా యుద్ధం చేసే పరిస్థితి లేదు కదా. ధైర్యం అంటే ఈ దాకా ఎందుకు వస్తుంది? ఇది ప్రాక్సీ వార్. ఇప్పుడు నిరాయుధులైన పర్యాటకుల పైన కాల్పులు జరపడం వీరత్వం అవుతుందా? శూరత్వం అవుతుందా? పౌరుషం అవుతుందా? అది నీ బలం అవుతుందా? దమ్ముంటే బార్డర్లో సైన్యం పైన తలపడు, సంగతి తెలుస్తుంది కదా.
అవును.
సో మనం సర్జికల్ స్ట్రైక్స్ జరిపినప్పుడు ఏం చేశారు? అరుపులు కేకలు తప్ప ఏం చేయలేకపోయింది కదా. బాలాకోట్ స్ట్రైక్ చేస్తే ఏం చేశారు? సో తోకముడిచారు కదా. అందువల్ల This is a proxy war. ఇది పిరికి పందల చర్య, ఇది యుద్ధ చర్య కాదు. యుద్ధం అంటే ధైర్యంతో చేయాల్సింది. ధైర్యం ఎక్కడిది? ఇది this is an act of cowardice అంటారు. పూర్తిగా పిరికితనంతో చేసే పని. ఎదురుబడి ఎదుర్కోలేక నిరాయుధులపైన తుపాకులు కాల్చున్నది గొప్పతనం అవుతుందా?
సార్, అమెరికా అగ్రరాజ్యం అగ్రరాజ్యం అని చెప్తుంటుంది, అందరినీ మేమే శాసించాలని కోరుకుంటుంది. ఇలాంటి ఉగ్రదాడులు ఈ అంశాల మీద అమెరికా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంటుంది? ఏమైనా హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంటుందా?
అంటే అమెరికా ఖండిస్తుంది, ఎవరైనా ఖండిస్తారు. సాంప్రదాయ ఖండనలు మండలతో సంబంధం లేదు.
అవును.
అమెరికాకు ప్రాబ్లం ఏంటంటే అమెరికాకు ఉపయోగపడితే వాడు తీవ్రవాది కాదు, అమెరికాకు ప్రమాదం ఏర్పడితే వాడు తీవ్రవాది. తాలిబాన్తో ఒప్పందం చేసుకుంది కదా అమెరికా, ఇంతకన్నా ఎక్కువ ఇంకేముంటుంది? ఇప్పుడు ట్రంప్ ఫస్ట్ టర్మ్లో ఖతార్లో తాలిబాన్లతో ఒప్పందం చేసుకుంది. తాలిబాన్ మించిన తీవ్రవాదులు ఎవరున్నారు? వాళ్ళు ఒప్పందం చేసుకోవడం వల్ల ఇలా ప్రపంచ దేశాలంతా ఆఫ్ఘనిస్తాన్ గుర్తించాలి పరిస్థితి. ఆఖరికి భారతదేశం మన ప్రభుత్వ దౌత్యాధికారులు కూడా తాలిబాన్లతో చర్చలు జరిపారు. రేపో మాపో ఢిల్లీలో తాలిబాన్ నాయకత్వం ఆఫ్ఘనిస్తాన్ ఎంబసీ కూడా ఓపెన్ కాబోతుంది. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అమెరికా చేసిన పనే కదా. గుడ్ తాలిబాన్, బ్యాడ్ తాలిబాన్ అంటూ వర్గీకరించి తాలిబాన్లకి 20 ఏళ్ల తర్వాత అధికారం అప్పచెప్పి కదా అమెరికా పారిపోయింది. అందువల్ల అమెరికాకు అర్థం కావాల్సింది ఏంటంటే తీవ్రవాదం తీవ్రవాదమే. వ్యూహాత్మకంగా తమకు ఉపయోగపడితే అది తీవ్రవాదం కాదు. మీకు మాతృదేశం కొరకు పోరాడే వాళ్ళని తీవ్రవాదులుగా చిత్రీకరిస్తారు. ఇక్కడ ఇంత దుర్మార్గం జరిగిన పాకిస్తాన్కి అమెరికాకి ఎందుకు మిత్రదేశం? చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ పాకిస్తాన్కి అమెరికాకు. సో అమెరికా పాకిస్తాన్ డే వన్ నుంచి, ఇప్పుడే కాదు, స్వాతంత్రం వచ్చిన అప్పటి నుంచి కూడా పాకిస్తాన్ అమెరికా నాయకత్వంలో మిలిటరీ కూటమిలో భాగం. సెంటో సీటో అంటారు. ఆఖరికి నాన్ నాటో అలైగా దాదాపు హోదా ఇచ్చారు పాకిస్తాన్కు. అంటే నాటోలో సభ్యత్వం లేకపోయినా అంతటి స్థాయి హోదా పాకిస్తాన్కి ఇచ్చారు. ఆఫ్ఘనిస్తాన్లో తీవ్రవాదంపై జరుపుతున్న యుద్ధంలో Pakistan was front line ally. తీవ్రవాదం మీద పాకిస్తాన్ యుద్ధం చేయడం ఏంటి? దానికన్నా దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఒసామా బిన్ లాడెన్కు మిలిటరీ హెడ్ క్వార్టర్స్ పక్కన ఆశ్రయం ఇచ్చి 5 ఏళ్ళు దాచిపెట్టిన పాకిస్తాన్ తీవ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతుందట. అమెరికా వైఖరిలో నా లోపం ఉంది. మీకు ఈ మధ్య కూడా మీకు గమనించండి, ఈవెన్ ట్రంప్ మాట్లాడిన మాటలు చూసాం. ఒబామా వచ్చినప్పుడు కూడా Obama is a statesman, Trump అన్న మ్యావరిక్ పోయి ఏం మాట్లాడుతాడో తెలియదు, is సెమిలిటరేట్.